Welcome back to M M Z Abaca ఛానల్కి. సో మూర్తిమత్వము మూర్తిమత్వము నిర్వచనాలు చూద్దాం కొన్ని. ఓకే, మూర్తిమత్వము మూర్తిమత్వమును ప్రభావితం చేసే కారకాల లెసన్ నుంచి కొన్ని మూర్తిమత్వము నిర్వచనాలు మాత్రమే చూద్దాం. ఓకే, నా వేలో చెప్తాను. ఎక్కడైనా మీకు అర్థమైంది అనిపిస్తే, బాగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే సిక్స్త్ క్లాసు నుంచి సోషల్ టెన్త్ క్లాస్ వరకు ఒక్కొక్క లెసను ఒక్కొక్క వీడియో, వీడియోకి యాభై నుంచి వంద వరకు క్వశ్చన్స్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. అండ్ మూడో తరగతి నుంచి టెన్త్ వరకు తెలుగు ఉన్నాయి. అండ్ కొన్ని సైకాలజీ ఉన్నాయి. అండ్ తెలుగు కొన్ని tricks కూడా ఉన్నాయి, చూడండి. ఓకే, మూర్తిమత్వం ఇది ఒక్కటి వినండి. మూర్తిమత్వం మూర్తిమత్వం అనే పదము పర్సోనా. మూర్తిమత్వము అనేది పర్సోనా, పర్సోనా అనే పదం, పర్సోనా అనే పదము లాటిన్ పదం అండి. ఇది ఇది లాటిన్ పదము. పర్సు, ఓకే, పర్సు బా పర్సు పక్కకు పెట్టి లాట్రిన్ పోతామని గుర్తుపెట్టుకోరి. పర్సు పక్కకు కొట్టి లాట్రిన్ పోతామని గుర్తుపెట్టుకోరి. లాటిన్ పదం. ఓకే, పర్సు అనగానే లాట్రిన్, లాటిన్ అంటే అంటే లాట్రిన్ వెళ్ళేటప్పుడు మనం పర్సులని పక్కకు పెట్టి పోతామని గుర్తుపెట్టుకోవాలి. అసలు పర్సోనా అంటే ఏంటిదంటే ముసుగు, ముసుగు, మార్క్స్, ముసుగు అంటే నాటకాలు వేసే పాత్రధారులు. ఇక ఇది కూడా ఇచ్చిండు చాలాసార్లు. నాటకాలను వేసుకునే ముసుగు, నాటకాలకు వేసుకునే ముసుగు అంటే మనిషి ఇతరులకు కనబడే ఆకారం అంతేగా. పర్సు అంటే ముసుగు. పర్సును ఎవరైనా మనం చూస్తామా? పర్సు ఎవరికైనా చూపిస్తామా? చూపియం కదా, దాచిపెట్టుకుంటాం, మాస్క్ వేస్తాం దానికి. ఓకే, ముసుగు, ముసుగు, పర్సు అంటే ముసుగు, పర్సోనా లాటిన్ పదము, మూర్తిమత్వం. ఓకే, అయితే ఇక కొన్ని కొన్ని సింపుల్గా సార్ చెప్పినాయి, కొన్ని సార్ చెప్పినాయి, కొన్ని నేను చెప్పినాయి. ఓకే, క్లాస్ చూసి మూర్తిమత్వం నిర్వచనాలు. ఈ పారిస్ ఈ పారిస్ ఈ పారిస్ ఏమంటాడంటే మూర్తిమత్వంని సంస్కృతి యొక్క ఆత్మశ్రేయ ప్రక్షణమే మూర్తిమత్వము అంటారు. సంస్కృతి, సంస్కృతి ఇంపార్టెంట్. సంస్కృతి యొక్క ఆత్మశ్రేయ, సంస్కృతి అని ఎట్లా పెట్టుకుంటుంది? ఈ పారిస్, పారిస్, పారిస్ అంటే పారిస్కి వెళ్ళినప్పుడు మనము సారీస్ కట్టుకోవాలి. పారిస్కు పోయినప్పుడు సారీస్ కట్టాలి. మన మన సంస్కృతి ఏంటి? సారీస్ కట్టడం. మన ఇండియా సంస్కృతి ఏంటి? సారీస్ కట్టడం. మరి మనం పారిస్కి పోయినప్పుడు ఏం చేయాలి? మన సంస్కృతి మర్చిపోవద్దు, శారీస్ కట్టుకోవాలి. పారిస్కి వెళ్ళినప్పుడు శారీస్ కట్టుకోవాలి, అది సంస్కృతి. పారిస్ అంటే శారీస్, శారీస్ అంటే మన సంస్కృతి గుర్తుకు రావాలి అంతే. పారిస్ అనగానే శారీస్ గుర్తుకు రావాలి, శారీస్ అంటే మన సంస్కృతి అంతే. సంస్కృతి యొక్క ఆత్మశ్రేయ ప్రక్షణమే మూర్తిమత్వం. సంస్కృతి శారీస్, పారిస్. ఓకే, అర్థమైందా? ఈడబ్ల్యూ బర్జెస్, ఈడబ్ల్యూ బర్జెస్ ఈయన ఏం చెప్తారంటే ఒక వ్యక్తికి నివసించే సంఘంలో ఆ వ్యక్తి పాత్రను, హోదాను నిర్ణయించే లక్షణాల సమైక్యమే అన్నాడు. హోదాలో వ్యక్తి యొక్క హోదాను, హోదా అంటే ఎట్లా వస్తుంది మరి? హోదా హోదా ఎట్లా వస్తుంది?
హోదా డబ్బులతోటి వస్తుంది. డబ్బు అంటే budget, Burgess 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 double Burgess ఉన్నది ఆయన దగ్గర. డబ్బులు ఉన్నది బడ్జెట్, డబుల్ బడ్జెట్ ఉన్నది కాబట్టి హోదా ఉంది. హోదా ఉంది కాబట్టి ఆ లక్షణం ఉంటుంది ఆయనకు, అంతేగా. హోదా, డబ్బు, బడ్జెట్, డబుల్ బడ్జెట్ ఉన్నది ఆయన దగ్గర. డబుల్ బడ్జెట్ ఉంది కాబట్టి హోదా ఉంది. గుర్తుందా? డబుల్ బడ్జెట్ ఉంది కాబట్టి హోదా ఉంది, సంఘంలో హోదా హోదా ఉంది, అంతే. Okay, simple. డబ్బులు ఉంటే హోదా ఉంటుంది కదా. డబ్బులు అంటే ఏంది? బడ్జెట్. ఆయనకు డబుల్ బడ్జెట్ ఉంది, డబుల్ బడ్జెట్ ఉంది కాబట్టి హోదా ఉంది. Okay, simple. తర్వాత G F J F Brown J F Brown ఒక వ్యక్తి లక్షణాంశం లక్షణాంశాల గుణాత్మక నమూనా, గుమా గుణాత్మక నమూనా అంతా అంటున్నాడు. గుణాత్మకమైన నమూనానే ఏంటిది? మూర్తిమత్వం అంటున్నాడు, అంతే కదా. బ్రౌన్, ఈ బ్రౌన్ ఏం చెప్తున్నాడంటే బ్రౌన్ కలర్ కొత్త నమూనాగా వచ్చిందని గుర్తు పెట్టుకోవచ్చు. లేదా ఈ బ్రౌన్ బ్రౌన్ కలరు ఈ గున్న గున్నేనుగు నమూనా బ్రౌన్ కలర్లో ఉంది. గున్నేనుగు నమూనా బ్రౌన్ కలర్లో ఉంది. అసలు యాక్చువల్గా ఏనుగులు ఎట్లుంటాయి? నల్లగా ఉంటాయి. మరి గున్న గున్న ఏనుగు నమూనా ఎట్లున్నది? బ్రౌన్ కలర్ ఉన్నది. బ్రౌన్ అని రాగానే మూర్తిమత్వంలో బ్రౌన్ అని రాగానే గుణాత్మకమైన నమూనా, గున్నేనుగు నమూనా, గున్నేనుగు నమూనా, గున్నేనుగు గున్నేనుగు గుర్తుకు రావాలి బ్రౌన్ అని చెప్పంగానే. బ్రౌన్ కలర్లో ఉన్నది గున్నేనుగు, సింపుల్. తర్వాత ఐసెంక్, ఐసెంక్ ఏదో లింక్ పెట్టుకుంటేనే నిర్వచనాలు గుర్తుంటాయండి. అన్నీ కాకపోయినా కొన్ని అయినా తప్పకుండా, అన్నీ మనకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చకపోయినా కొన్ని అయినా నచ్చుతాయి. అదేదో ఆ నాలుగిట్ల ఆ నాలుగు ఆప్షన్లలో కనీసం మనకు తెలియని వచ్చినా కూడా ఇది కాదు అనే విషయం తెలిసినా ఆన్సర్ వేరేది కూడా పెట్టగలుగుతాం. ఐసెంక్ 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 ఎట్లా? వ్యక్తిలో సమగ్ర వాస్తవ ప్రవర్తన రీతులని మూర్తిమత్వం. వాస్తవ వాస్తవ ఏం చెప్తుంది ఇది? నిజంగా చూడడం, కళ్ళు నిజంగానే నిజాన్ని చూస్తాయి కళ్ళు. ఇదిగోండి ఐసెంక్ ఐసింక్ ఐసింక్ వాస్తవ ప్రవర్తన, వాస్తవ ప్రవర్తన, ప్రవర్తన వాస్తవ అంటే నిజంగా, నిజంగా కళ్ళు చూడడం, నిజమైన వస్తువులను కళ్ళు చూడడం. ఐసెంక్ I I okay గుర్తుపెట్టుకోండి. లేదా ఇంకా దీనికి మీకు వస్తే చాలా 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 బాగా రాస్తున్నారు, నాకంటే కూడా మంచిగా రాస్తున్నారు. మీ అందరికీ నా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలండి. మీరు రాస్తున్న కామెంట్స్ చూస్తున్నాను, నా కడుపు నిండిపోతుంది. నాకు చెప్తున్నాను కదా, బూస్ట్ బాగా ఫిరం ఉన్నది కదా బయట, కాజు బాదం బూస్టు పీడియాషూర్ అన్నది తిన్నట్టుంది, అంత మంచి కామెంట్స్ రాస్తున్నారు. సో వాళ్ళందరికీ లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు తెలిసినవి కూడా మీరు కూడా రాయండి. చాలా మంచి మంచి రాస్తున్నారు, ఏంటి tricks, చాలా మంచి మంచి tricks చెప్తున్నారు. సో చాలా చాలా బాగున్నాయి అందరివి. మీరు కూడా చెప్పడానికి ట్రై చేయండి, అది మర్చిపోరు. ఒక్క రెండు నిమిషాలలో ఒక్క ఏదో ఒకటి సృజనాత్మకత తీయండి. అభి విభిన్న రకాల ఆలోచనలు ఉంటే తప్పకుండా వస్తాయి. మీరు కూడా ఇక్కడ కూర్చున్నప్పుడు ఈ వీడియో వేస్తున్నప్పుడు ఐసింక్ అని దాని ఐసింక్లో ఇంకా మీకు ఎన్నో వస్తాయి. మీ సృజనాత్మకతంగా ఒకే తరఫు నుంచి ఆడో ఆలోచించొద్దు, పది రకాలుగా ఆలోచించాలి. ఒకదానికి రెండు ముళ్ళ ఆరు అంటే ఆరు ముళ్ళ ఆరు ముళ్ళ ఎంత, ఇట్లా ఆలోచించి వచ్చి వస్తుంటేనే ఇవి మస్తు వస్తాయి. ఓకే, రాయండి మీరు కూడా ఐసింక్ ఇంకా దీనికంటే మంచిగా రాయండి. ఇది సగం సగమే నచ్చింది నాకు, అయినా ఇక కొంచెం వాస్తవంగా అంటే నిజంగా నిజంగా కళ్ళు చూస్తాయి కాబట్టి ఐసింక్ అని ఇంకా మీరు రాయండి. ఆల్ఫోర్ట్ మనిషి సర్దు మనిషి ఆల్ఫోర్ట్ ఆల్ఫోర్ట్ మనిషి పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడానికి ఉపకరించే ప్రత్యేకమైన అనువైన విస్తృతమైన శారీరక విస్తృతమైన ఇగో విస్తృతమైన శారీరక మానసిక రీతులే మూర్తిమత్వం అంటారు. ఇది ఏమంటుంది ఇంకోటి రాసిండు ఆల్ఫోర్ట్. ఆల్ఫోర్ట్ ఏమంటుండంటే విస్తృతమైన శారీరక మానసిక రీతులని మూర్తిమత్వం అంటారు. ఏంటిది? సర్దుబాటు చేసుకోవడానికి, సర్దుబాటు. ఇంకోటి ఏముందంటే ఆల్ఫోర్ట్ ఏమనో ఏ మనో శారీరక ఏ మనో శారీరక విధానాలైతే మన విశిష్టమైన పద్ధతిలో వ్యక్తిని తన పరిసరాలను సర్దుబాటు చేసుకునేటట్లు చేస్తాయో ఆ శక్తుల గతిశీలక శీలక గతిశీలక అంటే మారడం, చైతన్యపూరిత నిర్వహి నిర్వహణని మూర్తిమత్వం అంటారు. అసలు దీని మొత్తం ఏంటిదంటే పరిసరాలకు సర్దుబాటు చేసుకోవడం. పరిసరాలకు ఇక్కడ ఇక్కడ కూడా అంతే, సర్దుబాటు చేసుకోవడానికి విస్తృతమైన పెద్దగా ఎయిర్పోర్ట్ ఏముంటుంది, ఎయిర్పోర్ట్ చాలా పెద్దగా ఉంటుంది. ఆల్ఫోర్ట్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ ప్లేన్ ఏం చేస్తుంది, వాతావరణంతో సర్దుబాటు చేసుకుంటుంది. చాలా పెద్దగా ఉంటుంది, విస్తృతమైనది. శారీరకంగా రెండు ఒకటే సరియడు కదా, శారీరకంగా ఇది ఎట్లుంటుంది, దాని శరీరం దేని శరీరం, ప్లేను హెలికాప్టరు ఎలిప్రే ఏరోప్లేను శరీరం చాలా పెద్దగా ఉంటుంది, విస్తృతంగా ఉంటుంది. కాబట్టి ఆ గ్రౌండ్ మొత్తం పెద్దగా ఉంటుంది. ఏదో ఇట్లా హాస్యంగా గుర్తుపెట్టుకోవాలి, మీరు తప్పకుండా గుర్తొస్తాయి. ఆల్ఫోర్ట్ ఆల్ఫోర్ట్ అంటే ఇప్పుడు విమానం ఉన్నది, ఆ విమానం పెద్దగా ఉంటుంది, విస్తృతంగా ఉంటుంది. అయితే అది ఏం చేస్తుంది విమానం, వాతావరణంకి సర్దుబాటు చేసుకుంటుంది అది. లేకపోతే వర్షాలు పడ్డా వాతావరణం బాగలేకపోతే అస్సలు అది ప్లాన్ మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది. దాని జర్నీ, ప్లేన్ జర్నీ అనేది క్యాన్సిల్ చేసుకుంటుంది. ఎందుకు క్యాన్సిల్ చేసుకుంటుంది? దానికి వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి. అది సర్దుబాటు చేసుకోవాలి ఖచ్చితంగా. దానికి సర్దుబాటు చేసుకుంటేనే, ఆ వాతావరణానికి సర్దుబాటు చేసుకుంటేనే అది పోగలుగుతుంది. ఓకే, అట్లా గుర్తుపెట్టుకోరు. ఓకే, ఏరోప్లేను ఆల్ఫోర్ట్ అంతే, సర్దుబాటు, పరిసరాలకు సర్దుబాటు చేసుకోవాలి అంతే, విస్తృతంగా శారీరక పెద్దగా చెప్పుకోవాలి అంతే. ఓకే, తర్వాత ఇంకోటి రెడిషియల్ ఆహా డెషియల్ డేషియల్ డేషియల్ వ్యక్తిలోని సాంఘిక సర్దుబాటును విశదపరిచే పరిపూర్ణమైన ప్రవర్తన రీతులనే మూర్తిమత్వం అంటాడు. ఇక్కడ ఈయన కూడా సర్దుబాటు అంటాడు. ఏం సర్దుబాటు ఇక్కడ? సాంఘిక సర్దుబాటు అంటున్నాడు. సర్దుబాటు, సాంఘిక సర్దుబాటు ఎవరు? డెషియల్ డెషియల్ యష్ షియల్ అంటే సోషల్, డెషియల్ అంటే సోషల్ గుర్తుపెట్టుకోండి. సోషల్ అంటే ఏంది? సాంఘిక, సాంఘిక సర్దుబాటు, సింపుల్. సాంఘిక సర్దుబాటు, డెషియల్ సోషల్ సాంఘిక సర్దుబాటు, సింపుల్ అయిపోయిందా? వాట్సన్, వాట్సన్ ఇదేమంటున్నాడు వాట్సన్? దీర్ఘకాల వాస్తవ పరిశీలన ద్వారా వ్యక్తమయ్యే విశ్వసనీయమైన క్రియాత్మక శక్తుల సముదాయమే ఇగో మూర్తిమత్వం అంటున్నాడు. ఓకే, ఇవి వీళ్ళ కూడా మీరు ఏదన్నా ఒకటి మనిషికి ఒకటి రాయండి, మీకు నచ్చినాయి, మీకు గుర్తుంటుంది, నాకు గుర్తుకుంటుంది, ఇంకా చదివే వాళ్ళకి కూడా గుర్తుంటుంది. ఈ వాట్సాప్ ఈ వాట్సాప్ దీర్ఘకాలంగా నిజంగా అసలు వాట్సాప్ వాస్తవంగా దీర్ఘకాలంగా చూస్తే విశ్వాసం పోతుంది మన మీద. ఊకే వాట్సాప్ చూస్తారు వీళ్ళు, వేరే పని చేయరని, అంతే. వాస్తవంగా నిజంగా దీర్ఘకాలంగా వాట్సాప్ చూస్తే విశ్వసనీయమైన పోతుంది. ఓకే, విశ్వసనీయమం పోతుంది, మన మీద విశ్వాసం పోతుంది. ఊకే వాట్సాపే చూస్తారని విశ్వాసం పోతుంది దీర్ఘకాలంగా చూస్తే. నిజంగా వాస్తవంగా వాస్తవంగా దీర్ఘకాలంగా వాట్సాప్ చూస్తే ఏమవుతుంది? విశ్వాసం పోతుంది. ఇక వీళ్ళు ఎప్పుడు వాట్సాప్ చూస్తారో చదువుకోరండి. Watson. Okay, Raymond B Cattell, Raymond Raymond B Cattell. ఇక కాటిల్ ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఇవి రెండు రాసుకున్నా నేను. ఇచ్చిన సన్నివేశంలో వ్యక్తి ఎలా ప్రవర్తిస్తున్నాడో ప్రాగుక్తీకరించుకునుటకు దోహదపడే మూర్తిమత్వం. ప్రాగుక్తీకరించడం అంటే ఏంటిది తెలియకపోతే మీరు పెట్టలేరు. ఊహించడం, ఊహించడం, గెస్ చేయడం. ఓకే, ఊహించడం. ఈయన ఏమంటాడు? రేమండ్ బి కాటిల్, నేను కాటికి పోయేదాకా రేమండ్ బట్టలు పెట్టరు మా అత్తగారు అని ఒకటి ఊహించుకుంటాడు. ఇలా కాటిలు ఏమని, కాటికి పోయే వరకు నేను ఈ ఏమనుకుంటాడంటే అల్లుడు, నేను కాటికి పోయే వరకు కాటికి పోయే వరకు రేమండ్ బట్టలు పెట్టరట ఈ అత్తగారు. అత్తగారికి రేమండ్ బట్టలు పెట్టమని చెప్తున్నాడు. ఎవరు? రేమండ్ కాటీలు ఎవరు చెప్తలేరు, ఆయన అనుకుంటాడు వాళ్ళ అల్లుడు అంతే. వాళ్ళ అల్లుడు ఏమంటాడు, నేను కాటికి పోయే వరకు రేమండ్ బట్టలు పెట్టరు అని అనుకుంటారు అంతే. ఊహించడం రెండు. ఓకే, ఊహించడం, ప్రాగుక్తీకరించడం గుర్తుపెట్టుకోవాలండి. రేమండ్ ప్రాగుక్తీకరించడం అంటే ఊహించడం, ఊహించడానికి దోహదపడే మూర్తిమత్వం. ఆయనకు మస్తు మూర్తిమత్వం ఉన్నది అన్నాడు అల్లుడుకు. అల్లుడుకు మంచి మూర్తిమత్వమే ఉన్నది అన్నట్టు. ఎందుకంటే వాళ్ళకు కాటి పోయేదాకా కూడా రేమండ్ బట్టలు పెట్టరట. ఈయన ఊహించుకుంటే ఈయనకు రేమండ్ బట్టలు కావాలని ఎప్పుడో ఒకసారి పెడతారు, ఏం బాధపడద్దు. ఓకే, సింపుల్గా గట్లా హాస్యంగా గుర్తుపెట్టుకోండి. Raymond Raymond B Cattell, Raymond B Cattell అని గుర్తుపెట్టుకోరు. రేమండ్ అంటే రేమండ్ బట్టలు కాటికి పోయేదాకా కూడా పెట్టరు మీ అమ్మోళ్ళు నాకు బట్టలు అని అంటున్నాడు. ఇక గట్లా కూర్చున్నాడు. ప్రాగుక్తీకరించుట ఇది గుర్తుపెట్టుకోవాలి ముందు. ప్రాగుక్తీకరించ అంటే ఊహించడం, ఊహిస్తుండు, పెట్టరని ఊహిస్తాడు, ఇంకేం గెసి ఎత్తాడు. ఈసారి కూడా పెట్టరని. Wilbert James, Wilbert James, Wilbert James ఏమంటుండు? బర్డ్ జేమ్స్ వ్యక్తి పరిసరాలతో ప్రతిస్పందించినప్పుడు ప్రతిస్పందించేటప్పుడు ప్రతిచర్య అతనితో ప్రస్ ప్రస్ఫుటమయ్యే శాశ్వతమైన మానసిక లక్షణాల ప్రత్యేక వ్యవస్థాపనను సూచించేది మూర్తిమత్వం అంటున్నాడు. ఇక్కడ ఏంది? Will birds will birds ఈ బర్డ్స్ ఈ బర్డ్స్కి గింజలు వేస్తే ప్రతిస్పందిస్తాయి. గింజలు వేస్తున్నారా? బర్డ్స్కి ఏమేస్తున్నారు? జెమ్స్ వేస్తున్నారు. అందరు గింజలు వేస్తే ఈ జెమ్స్ వేస్తున్నారు. బర్డ్స్కి ఏమేస్తున్నారు? ఈ will birds అంటారు వీటిని. బర్డ్స్ అంటే పిట్టలు కదా, పక్షులు కదా. ఆ పక్షులకు జేమ్స్ వేస్తుంటే ప్రతిస్పందిస్తుంటున్నాయి అవి. ఎంత మంచి ప్రతిస్పందిస్తారు, ప్రత్యేక వ్యవస్థాపన ప్రప ప్రత్యేకంగా ప్రతిస్పందిస్తున్నాయి. అట్లా గుర్తుపెట్టుకోరు. ప్రతిస్పందించినప్పుడు ఇగో ప్రత్యేక వ్యవస్థాపన సూచించేది మూర్తిమత్వం. అవి జేమ్స్ వేసినప్పుడు, బర్డ్స్కి జేమ్స్ వేసినప్పుడు ప్రతిస్పందిస్తున్నాయి. ఆ ప్రతిచర్యతోటే ప్రత్యేక ఏందో వ్యవస్థ వ్యవస్థను ప్రత్యేక వాళ్ళ వ్యవస్థను ఇక క్రియేట్ చేస్తున్నాయి. ఏదో ఒకటి హాస్యంగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ప్రిన్స్ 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 అంటే ఎవరు? మహేష్ బాబుని గుర్తుపెట్టుకోండి. వ్యక్తి యొక్క స్వతహ స్వతహ సిద్ధ గుణాలు, ధోరణులు, ప్రచోదనలు ప్రచోదనాలు, సహజతాల సముదాయమే మూర్తిమత్వం. ఇవన్నీ ఎవరి దాంట్లో ఉన్నాయి? మహేష్ మహేష్ బాబు హీరో ఉన్నాడు కదా, ప్రిన్స్. ప్రిన్స్ ఎవరు? మహేష్ బాబు. మహేష్ బాబు వ్యక్తి యొక్క స్వతహ సిద్ధంగా ఆయన మంచిగా సిద్ధ స్వతహ సిద్ధంగా ఉంటాడు. ధోరణులు ధోరణులు కూడా బాగుంటాయి, ప్రచోదనలు కూడా బాగానే ఉంటాయి. సహజాతాల సముదాయమే, ఆయన సహజంగానే ఉంటాడు ఎప్పుడు. ఎవరు? ప్రిన్స్ మహేష్ బాబు కదా. అవన్నీ ఏముంటాయి నిజంగా ఆ మహేష్ బాబుని గుర్తుపెట్టుకోవాలి. ఆయన స్వతహా సిద్ధ గుణాలు ఉన్నాయి ఆయన దగ్గర, ధోరణులు కూడా మంచిగా ఉంటాయి, ప్రవచనాలు కూడా మంచిగా చేస్తాడు, సహజ సిద్ధ గుణాలు కూడా ఆయన దగ్గర ఉన్నాయి. ఓకే, ఎవరు? ప్రిన్స్ మహేష్ బాబు. మహేష్ బాబు ప్రిన్స్ అనగానే మహేష్ బాబు, ఇవన్నీ ఉంటాయి మహేష్ బాబుకు. ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే ఆయన చాలా మంచిగా సాఫ్ట్గా ఇట్లా అన్నీ మంచిగా స్వతహా సిద్ధంగా ఉంటాడు. ఓకే, ఇట్లా సింపుల్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్తానంటే మీకు గుర్తు వస్తూనే ఉంటుంది చూడండి. హిల్ గార్డ్ హిల్ గార్డ్ వ్యక్తి లక్షణ సమగ్ర స్వరూపాన్ని, అతని ప్రవర్తన విధానాన్ని సూచించి అవి వ్యక్తి తన పరిసరాలతో ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటాడో వివరించే నిర్ధారించేదే మూర్తిమత్వం. సమగ్ర సమగ్రం అయితే సమగ్ర అంటే మొత్తం. ఓకే, మొత్తం సమగ్ర అంటే హిల్ గార్డ్ హిల్ గార్డ్ సమస్య హిల్ గార్డ్ అంటే లక్షణ సమగ్ర స్వరూపం. సమగ్ర అంటే మొత్తం. హిల్ హిల్ మీద హిల్ మీద ఎక్కితే, హిల్ అంటే కొండన గుట్టనో ఏటిదో, హిల్ మీద ఎక్కితే సమగ్రంగా కనిపిస్తుంది. సము సమగ్రంగా కనిపిస్తుంది, మొత్తం స్వరూపం కనిపిస్తుంది. ఆ ఊరి సముద్రం మొత్తం సమగ్రంగా కనిపిస్తుంది. ఓకే, హిల్ ఎక్కితే హిల్ ఎక్కితే ఎక్కితే కాంటర్ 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 ఒక వ్యక్తి ప్రతిచర్యల మొత్తం, ఒక వ్యక్తి చేసే చెయ్యగల వ్యక్తి చేసే చెయ్యగల కృత్యాల మొత్తమే ఆ వ్యక్తి మూర్తి మాత్రం. చెయ్యగల ఏంటిది? మొత్తం. ఒక వ్యక్తి చేసే చెయ్యగల కృత్యాల మొత్తం, ఒక మనిషి మొత్తం చెయ్యగల కృత్యాలు ఏంటి అంటే కాంటర్. అందుకే ఏమనాలంటే I can't అనొద్దు, I can't అనొద్దు, I can అనాలి. చెయ్యగల కృత్యాలు. I can, I can అంటే చెయ్యగల కృత్యాలు. కాంట్ అనొద్దు, I can't, I can't అనొద్దు. ఇక్కడ ఏముంది? కాంటర్, ఇక్కడ అపోజిట్ ఇచ్చిండు. కాంటర్ అంటే చెయ్యగల కృత్యాలు. I can, I can, okay, I can గుర్తుపెట్టుకో. I can కాంటర్ గుర్తుపెట్టుకో. తర్వాత Levin, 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 win, win మూర్తిమత్వం ఒక సమగ్రమైన సంపూర్ణమైన, అక్కడేమో సమగ్రము మొత్తం సమగ్ర స్వరూపం, ఇక్కడ సమగ్ర స్వరూపం హీ లెక్కుతే. మీకు ఇక్కడ విన్ కావాలంటే సమగ్రమైన సంపూర్ణమైన వ్యవస్థ. విన్ కావాలంటే ఏం కావాలి? సమగ్రమైన సంపూర్ణమైనంగా కావాలి. మనం సంపూర్ణంగా ఒక మనిషికి ఐదు లక్షణాలు ఉండాలండి ఒక మనిషికి. నేను చెప్తున్నా, ఇది నా మోటివేషన్లో ఉన్నది అది. ఆ మనిషి ఎప్పుడు సక్సెస్ అంటే ఇంటి ముంగట నాలుగు కార్లు ఉంచుకోవడం కాదు, మనకు పెద్ద జాబ్ రావడం కాదు, మనకు లక్షల మిలియన్స్ల ఫాలోవర్స్ కాదు, మనకి ఏది కాదు. మనం అసలు సంపూర్ణంగా ఏం కావాలంటే మనం ఒక సంపూర్ణంగా ఒక మనిషిలాగా జీవిస్తున్నామంటే మన మన కుటుంబీకులను మన మనతో ఒకరి మొహం మీద చిరునవ్వు రావాలి. అండ్ ఒక మనిషికి ఐదు లక్షణాలు ఉండాలి. ఐదు లక్షణాలు అంటే ఒక మనిషి తను వృత్తిపరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, సమాజపరంగా, ఆధ్యాత్మిక పరంగా తను ఈ పాత్రల్లో సమంగా ఉంటేనే తను సక్సెస్ అన్నట్టు. అది నువ్వు టమాటాలు అమ్ముతున్నావా, నువ్వు చిన్న పని చేస్తున్నావా, నువ్వు పెద్ద పని చేస్తున్నావా, నువ్వు కోర్టులు వెళ్తున్నావా, నువ్వు అమెరికాకి వెళ్తున్నావా, లండన్కి వెళ్తున్నావా, నువ్వు లాస్ట్కు నువ్వు ఏ చిన్న ఆటో నడుస్తున్నావా, చిన్న పని పెద్ద పని అని కాదు, నువ్వెంత సమగ్రంగా నీ లైఫ్ను సక్సెస్ అంట. మీరెప్పుడు ఆ భ్రమలో ఉండొద్దండి. సక్సెస్ అనేవారు పైసలతోటి కాదు, తను చేసే తన పాత్ర ఎక్కడ ఉంది అంతే. కుటుంబ పరంగా నువ్వు బాగాలేకపోతే వేస్టే కదా. ఇప్పుడు తన కుటుంబ పరంగా బాగాలేకపోతే వేస్ట్, సమాజపరంగా నువ్వు బాగాలేకపోతే వేస్ట్, ఆధ్యాత్మిక పరంగా నువ్వు బాగాలేకపోతే వేస్ట్, వృత్తిపరంగా నీ లేకపోయినా వేస్టే కదా మనిషి. ఇక నా సోది ఆపి మేము చెప్తున్నాను, ఎందుకంటే మనిషి అనేవాడికి ఈ లక్షణాలు ఉండాలి. సక్సెస్ అనేది మీరు ఎప్పుడు బాధపడద్దు, ఎవ్వరు బాధపడద్దు. నేను అమ్మ నాన్నను, అక్క చెల్లెలను, నా భార్యను, పిల్లల్ని, నా ఉద్యోగాన్ని, నా ప ఇంటి పక్క వాళ్ళని, ఇంటి ముందటి వాళ్ళని, నా వంశాన్ని, నా హ్యాండిల్లో నాకెంత బలం ఉందో నేను వాళ్ళందరినీ కరెక్ట్గా చూసుకుంటున్నానంటే మీరే విన్నర్, విన్ దాన్నే విన్ అంటారు. మీరు చెప్పండి, ఇవన్నీ క్వాలిటీస్ మీ దగ్గర ఉంటే సక్సెస్ అని చెప్పుకోండి, శభాష్ అనుకోవాలి. మనం మనం ఇక్కడ ఏమనుకుంటాం తెలుసా, అంత నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని చేతికి ఇంత బ్రాస్లెట్ వేసుకొని అవి అవి వేసుకొని తిరిగితే మస్తు ఉన్నోళ్ళే మస్తు సంపాదిస్తున్నట్టు. సంపాదన వేరే విషయం, అది సంపాదన అనేది వేరే విషయము, నువ్వు నిర్వ నిర్వర్తిస్తున్న నీ పాత్ర ఏందో అది వేరే.
ఎంత సోదా మేడం ఈ టైంలో, రేపు ఎల్లుండి ఎగ్జామ్ పెట్టుకొని మీ సోదా అంటుర్రా, అక్కడ ప్రాబ్లం వచ్చిందని చెప్పిన ఒకటే నిమిషం. తర్వాత ఇదిగోండి, ఇది కొత్తగా ఈ బుక్, కొత్త బుక్ కొన్న వాళ్ళకు మాత్రమే ఇది ఉంటుంది. ఇది సంపూర్ణమైన, సమగ్రమైన, సంపూర్ణమైన విన్ అవుతారు. సమగ్రంగా సంపూర్ణంగా వ్యవస్థను చేయాలంటే విన్ కావాలంటే విన్ కావాలంటే ఖచ్చితంగా సమగ్రంగా సంపూర్ణంగా పనిచేయాలి. ఈ సంపూర్ణం అనేది కిందకు వచ్చింది, సంపూర్ణ. తర్వాత ఇదిగోండి జార్జ్ మార్క్ డొనాల్డ్, ఇది సార్ చెప్పింది కొత్త నిర్వచనం అంటే ఇది బుక్లో లేదు, మొన్న యాడ్ చేసారు. మొన్న అంటే మొన్ననే, ఇది మొన్ననే రిలీజ్ అయింది బుక్ కాబట్టి కొత్తగా వచ్చిన నిర్వచనం వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే మనిషి ఎలాంటి వాడో హృదయం వల్లనే కాదు ముఖంలోనూ తెలుస్తుంది. Okay, Mark George Mark, Mark అంటే మాస్క్. మాస్క్ ఎలా వేసుకుంటాం? మాస్క్ ముఖంకి మాస్క్ వేసుకోవాలి. ఏ వేసుకుంటున్నాం, ఎలా వేసుకుంటాం, అది మార్క్ డొ డొనాల్డ్. ఇంకా మీకు ఏమైనా చెప్తే చెప్పరాదు, మీరు ఏదైనా ఒకటి మంచిగా చెప్పారు. Okay, Mark George Mark Donald ముఖంలోని తెలుస్తుంది, హృదయం వల్లనే కాదు ముఖంలోని తెలుస్తుంది మనిషి ఎలాంటి వాడు. అంతే, మార్క్స్ వేసుకోవాలన్నట్టు, మాస్క్ వేసుకోవాలి. ఓకే, కొత్తగా వచ్చిన నిర్వచనం. ఇంకా మీకు దీనికంటే మంచిగా అర్థమైతే ఇంకా చేయాలనిపిస్తే చెప్పండి. ఓకేనా? Thank you for watching, bye, take care. ఒక్క ఒక్క నిర్వచనం కూడా మీకు గుర్తుంటే తప్పకుండా ఓకే. మీకు కాటిల్ గుర్తుకున్నాడు కదా, ఇప్పుడు నేను చూడకుండానే చెప్తున్నాను. రైమాండ్ కాటిల్, కాటికి పోయినా కూడా మీ అమ్మోళ్ళు నాకు రైమాండ్ బట్టలు పెట్టరు అనేది ఆయన అత్తగారితోటి గొడవ ప్రాగుక్తీకరించాడు, ఊహిస్తుండనట్టు. ఇంకా అడగనే అడగలేదని ఊహిస్తాడు, ఈసారి కూడా పెడతారో పెట్టరో, ఈసారి కూడా పెడతారో పెట్టరో అని. ఓకే, అంతే. ఇక ఇట్లా మంచిగా పర్సోనా అంటే అదే పర్సు బయటికి పెట్టి లాట్రిన్కి పోతామని గుర్తుపెట్టుకోరు అంతే. పర్సు అనగానే లాట్రిన్, లాటిన్ మీరు తప్పుగా అనుకోవద్దండి. ఏ ఎట్లా గుర్తుపట్టు పెట్టుకున్నామనేది కాదండి, ఎలా గుర్తుపట్టాము వల్ల ఎలా ఒక మార్క్ వచ్చిందనేది ఇంపార్టెంట్. రంగంలో ఎప్పుడు దిగామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది. ఓకేనా? పర్సోనా అనగానే లాటిన్ గుర్తుకు రావాలి. లాటిన్ ఇక ఎన్నిసార్లు చెప్పాలి నా నోట్ల నుంచి, కానీ అంతే. పర్స్ అనగానే పర్సు పక్కకు పెట్టి లాట్రిన్ పోతున్నా అని గుర్తు పెట్టుకోవాలి. అదేంటిది పర్సు అంటే ముసుగు. పర్సు ఎవరికైనా చూపిస్తామా, దాన్ని కూడా ముసుగేసి అట్లా కూర్చుంటే పెడతాం. That sheet అంతే. ప్యారిస్ ప్యారిస్ సంస్కృతం సారీ డబ్ల్యూ బడ్జెట్, బడ్జెట్ ఉంటే హోదా ఉంటుంది. బ్రౌన్ గున్నెనుగు బ్రౌన్ కలర్లో గున్నెనుగు నమూనా బ్రౌన్ కలర్ ఉంది. ఐసే కళ్ళు అన్నీ ఎప్పుడు వాస్తవాన్ని చూస్తాయి. ఆల్ఫోర్ట్ ర్యాపిడ్ అన్నట్టు. ఆల్ఫోర్ట్ ప్లేను, ప్లేన్ ఎప్పుడు ఏం చేస్తుంది, సర్దుబాటు చేసుకుంటుంది వాతావరణంతో, లేకపోతే అది ఓ లేదమ్మా. ఆల్ఫోర్ట్ ఇంకోటి అది కూడా విస్తీర్ణంగా అంటే విస్తృతమైన ఉండాలన్నట్టు, పెద్దదిగా ఉండాలి. డేషియల్ సోషల్, డెషియల్ సోషల్ సాంఘిక సర్దుబాటు ఉండాలి డెషియల్కి. వాట్సాప్ వాస్తవంగా అసలు దీర్ఘకాలంగా వాట్సాప్ చూస్తే విశ్వాసాన్ని కోల్పోతాం అందరకు. రేమాండ్ బీట్ కాటిల్, కాటికి పోయే వరకు రేమాండ్స్ పెట్టడని ఈసారి కూడా ఈ దీపావళికి కూడా పెట్టడు, ఈ దసరాకు పెట్టడని ఇక అల్లుడు ఒకటే సంభాషిస్తుండు. Will but James James బట్స్కి పెడితే వీళ్ళు ప్రతిస్పందిస్తారు. ప్రత్యేక వ్యవస్థను కూడా ఏర్పరచుకుంటారు. ఓకే, ప్రిన్స్ మహేష్ బాబు స్వతహా సిద్ధంగా ఉంటాడు, ధోరణులు బాగుంటాయి, ప్రవచనాలు బాగుంటాయి, సహజ సహజాతలు కూడా చాలా సముదాయమే, ఆయన మూర్తిమత్వం మస్తు ఉంటుంది మహేష్ బాబుది. హిల్ గార్డ్ హిల్ గార్డ్ సమగ్ర స్వరూపం, హిల్ ఎక్కుదా అంటే మొత్తం సమగ్ర స్వరూపం కనిపిస్తుంది మనకు ఆ ఊరిది కానీ అది. కాంటర్ I can't అనొద్దు అండి, I can't అనొద్దు, I can అనని చేయగల కృత్యాలు, కాంటర్ చేయగల కృత్యాలు. ఓకే, తర్వాత లెవిన్ విన్ విన్ సమగ్రమైన సంపూర్ణమైన ఎలా చదివితేనే విన్ అవుతామండి, విన్ అవుతాం అంతే. జార్జ్ మాక్ డొనాల్డ్ మాక్ మాకు ముఖంలో మాకు మాకు ముఖంలో వేసుకోవాలి, ముఖంలో తోటే మాస్క్ వేసుకోవాలి. ఓకే ఓకే ఎక్కడైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ లక్షణాలు చదవన్నా ఇవేం tricks ఏం లేవు కానీ మీకు ఇప్పుడు రేపెల్లుండి ఎగ్జామ్ రాస్తారు కదా, లక్షణాలు, మూర్తిమత్వ లక్షణాలు. మూర్తిమత్వము ప్రత్యేకమైనది, ప్రతి వ్యక్తిలోనూ సర్దుబాటు చేసుకునే ప్రత్యేక లక్షణాలు ఉంటాయి, ఉంటాయి ప్రతి ఒక్కరికి. మూర్తిమత్వం విషయంలో ఏ ఇద్దరు వ్యక్తులు అన్ని విషయాలలో ఒకే రకంగా ఉండరు, ఉంటారు అందరూ? అస్సలు ఉండరు. మీకొకటి నాకొకటి ఉంటుంది. మూర్తిమత్వము అద్వితీయమైనది. ఓకే, వేరు వేరు వ్యక్తుల్లో వేరువేరుగా ఉంటుంది. ఇవే ఇవన్నీ క్వశ్చన్స్ నాలుగు ఇచ్చి దీనికి సంబంధించింది అన్నప్పుడు ఈ కంటెంట్ మొత్తం వస్తుంది. మూర్తిమత్వం అనేది ప్రతి వ్యక్తికి సంబంధించిన ఒక అద్వితీయ నిర్దిష్ట లక్షణం. ఓకే, ఈ వర్డ్స్ గుర్తుకు రాదు, నిర్దిష్ట ఒక్కొక్కసారి మనము ఇంగ్లీష్లో చూస్తేనే మంచిగా అర్థమవుతాయి. అద్వితీయ యూనిక్ అనేది, అద్వితీయ అద్వితీయ అనేది గుర్తుకు రాదు, యూనిక్ అంటే గుర్తుకొస్తుంది. నిర్దిష్ట స్పెసిఫిక్ ఇట్లాంటి ఇంగ్లీష్లో చూడాలి సైకాలజీలో బాగా. అభ్యాసనం అనుభవాల అర్జన, మూర్తిమత్వం పెరుగుదల, ఓకే, అభివృద్ధిలో తోడ్పడతాయి. చూసిరా, మూర్తిమత్వం స్వీయ చైతన్యం అంటే ఆత్మచేతనాన్ని ప్రదర్శిస్తుంది. వ్యక్తి యొక్క మూర్తిమత్వం కొంతవరకు స్థిరంగా ఉన్నా అది స్తబ్దత మాత్రం కాదు. ఓకే, అది గతిశీలమైనది, గతిశీలకమైనది అంటే మారుతుంటుంది. అక్కడ చెప్పిన కదా గతిశీలకమైనది అనేది తెలిసి ఉండాలి మీకు, అది తెలిసి లేకపోతే మీరు ఆన్సర్ చేయలేరు. కొంచెం ఉంటుంది, స్థిరంగా ఉంటుంది కానీ స్తబ్దంగా ఉంటుంది, మారుతూనే ఉంటుంది. మూర్తిమత్వాన్ని వివరించవచ్చు, అంచనా వేయవచ్చు, కానీ ఖచ్చితంగా కొలవలేము. అది ఇంత ఉన్నది, అది ఐదు ఫీట్లు ఉన్నది అని కొలవలేము, మూర్తిమత్వాన్ని కొలవలేము. ఇది పెద్ద ఆన్సరు. మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా కొలవలేము, అంచనా వేయచ్చు. మీరు ఎంత మంచోళ్ళు, ఇప్పుడు ప్రిన్స్ ఉన్నాడు, మహేష్ బాబు, ఆయన స్వతసిద్ధంగా ఉంటాడు, సహజ సహజాతలంగా ఉంటాడు, ప్రచోదనాలు బాగానే ఉంటాయి, ధోరణులు మంచిగానే ఉంటాయి అంతే. కానీ ఇంకా ఎక్స్ట్రా మొత్తం ఖచ్చితంగా ఇట్లుంటాడు ఇంత ఉంటాడు అని చెప్పలేం కదా. అయితే వ్యక్తి యొక్క మూర్తిమత్వం కొంతవరకు అదే అయిపోయింది. మూర్తిమత్వం మనిషికి సంబంధించిన అన్ని అంశాల సమగ్ర స్వరూపం. మూర్తిమత్వము మనిషికి సంబంధించిన అన్ని అంశాల సమగ్ర రూపం చెప్పలే, మనిషి మొత్తం మొత్తానికి సమగ్రంగా. ఓకే, మూర్తిమత్వం మనుషులకే పరిమితమైన అంశం. కారణం జంతువులలో మూర్తిమత్వానికి అవసరమైన ఆత్మచేతనం లేదు. ఆత్మచేతనం ఉండాలి కదా, నువ్వు చేసేది మంచిగా చెడా అనేది మనకు తెలిసి ఉండాలి కాబట్టి అవి లేవు, మనుషులకు మాత్రమే. మూర్తిమత్వం మనుషులకు మాత్రమే. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you for watching.